ప్రచారం చేయాలి నాకు అర్థం కావట్లేదు. ఆడేవాడు మా గురించి వాళ్ళతో వాళ్ళు రాసిపోద్ది వీళ్ళు రాసిపోద్ది అని మాట్లాడతానికి ఆడేవాడు. మాకు అమిత్ షా గారు చాలా క్లియర్గా కేటగారికల్గా చెప్పిన తర్వాత chandrababu naidu చెప్పిన మాట పడతారంటే అందరికి మళ్ళీ నాకు అర్థం కాదు.
ఇప్పుడు మీరందరూ వింటున్నది ఒకటి ఉంది. అదేంటంటే వాడెవడు వీడెవడు
అసలు ఆడేవాడు మా పార్టీ గురించి మాట్లాడటానికి
అంటే మీరు వాడెవడు అని chandrababu naidu ఒక
అని చెప్పి చంద్రబాబు నాయుడిని ఒక రకంగా తీసికట్టినట్టుగా మాట్లాడుతున్న కన్నా లక్ష్మీనారాయణ ఈ రోజున మన యొక్క దీనిలో
అందుకని ఆడేవాడు అసలు మాట్లాడటానికి అసలు నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు మా నాయకుడు ఒకసారి కేటగారికల్గా చెప్పిన తర్వాత అదే వాడితో పొత్తు పెట్టుకున్నాడు, వీటితో పొత్తు పెట్టుకున్నాడు.
అంటే లక్ష్మీనారాయణ గారు, గత ఎన్నికల్లో మీరు పొత్తు పెట్టుకుని వెళ్ళి అలయన్స్.
సత్తెనపల్లిలో tdp అభ్యర్థిగా ఇదయ్యాడు, ఎక్కడ ఎన్నికయ్యాడు tdp నుంచి. ఇప్పుడు చూడండి, అసలు ఇదే ఇట్లా ఉంటుందంటే ఇంకొకటి ఇది పరాకాష్ట.
కానీ chandrababu naidu గారి విషయంకి వచ్చేటప్పటికి ఏంటంటే గుంటూరు జిల్లాలో నన్ను, కృష్ణా జిల్లాలో రంగాన్ని ఇద్దరిని ఎలిమినేట్ చేయాలి అనేటువంటి, ఎందుకంటే తను పార్టీ సంయుక్తంగా ఉండాలి, అపోజిషన్ లేకుండా ఉండాలి అనే దాని మీద ఎలిమినేట్ చేయాలనేటువంటిది చాలా మాక్సిమం ప్రయత్నం చేశాడు.
దీన్ని బట్టి మీకేమర్థమైంది? ఎలిమినేట్ చేయడానికి ప్రయత్నం చేశాడు.
మన అంటే భౌతికంగా మిమ్మల్ని
ఎవరు? చంద్రబాబు.
భౌతికంగా ఎలిమినేట్ చేయాలనేటువంటి దాని నుంచి రంగారి విషయంలో సక్సెస్ అయినాడు, నా విషయంలో ఫెయిల్ అయినాడు.
ఎన్టీఆర్ కన్నా మించి రంగాని కృష్ణా జిల్లాలో, గుంటూరు జిల్లాలో కన్నా లక్ష్మీనారాయణని భౌతికంగానే లేకుండా చేసేసి వాళ్ళని భూస్థాపితం చేసి, అప్పటికి ఆయన రెవెన్యూ మంత్రిగా ఉన్నాడు chandrababu naidu, ఎన్టీఆర్ ఆ రోజుల్లో ముఖ్యమంత్రిగా ఉన్నాడు.
ఎందుకు ఫెయిల్ అయినంటే 95లో లాస్ట్ అటెంప్ట్ ఆ రోజున రామారావు గారికి తెలిసి, రామారావు గారు పిలిచి డబ్బులు పెట్టాడని చెప్పేసి నాకు తెలిసింది. తెలిసిందంటే ఆ రోజున ఉన్నటువంటి ఆయన హోంమంత్రి ఇంద్రారెడ్డి గారు చెప్పింది ఆ రోజు ఇట్లా డబ్బులు పెట్టాడు అనేటువంటి.
ఈ క్రమంలో కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఈ ఇద్దరు కీలక నేతలు అడ్డు తొలగిపోతే మనకి ఈ రోజున అక్కడ ఆ ప్రాంతంలో విపరీతమైన ఎదురే లేకుండా సాగుతుంది అన్న కోణంలో ఇక్కడ వీళ్ళు మాట్లాడుకుంటున్న విధం మనకు కనిపిస్తుంది.
కానీ నన్ను అటెంప్ట్ చేయడానికి బయలుదేరినటువంటి పరిస్థితుల్లో పట్టుకున్న తర్వాత పోలీసులు పట్టుబెట్టారు. జనరల్ చెకప్లో పోలీసులకు పట్టుబడితే ఇంట్రాగేషన్లో చెప్పున్నారు ఇట్లా సో అండ్ సో మాకు కిరాయి ఇచ్చినారు.
ఇప్పుడు అసలు ఓవరాల్గా ఇవన్నీ మనం చూసాం కదా, ఈ రోజున ఎలా అయిందో ఏంటో తెలియదు కానీ మొత్తానికి కన్నా అంటే నేనున్నా అనే వరకు వచ్చేసారు మిస్టర్ నారా chandrababu naidu, ఎక్స్-సీఎం, ప్రస్తుత ప్రతిపక్ష నేత. కోడెల శివప్రసాద్ తనయుడు కోడెల శివరాం గత 4 ఏళ్లుగా పార్టీని ఆ ప్రాంతంలో, సత్తెనపల్లి ప్రాంతంలో ఎంతో కష్టపడి తీసుకొని వస్తుంటే, ముందుకు తీసుకొస్తుంటే కూడా వీల్లేని పరిస్థితుల్లో ఆయన్ని తప్పించి ఈ రోజున కన్నా లక్ష్మీనారాయణకి అక్కడ టికెట్ ఇవ్వడము. కన్నా లక్ష్మీనారాయణ ఆయన పెదకూరపాడు నియోజకవర్గం బేసిక్గా, లేకపోతే గుంటూరు ఉంటుంది. అది కాకుండా ఆయన్ని తీసుకొచ్చి ఇక్కడ పడేయడము అంటే దాని అర్థము వేరే ఉంది. ఇది రెండో వెన్నుపోటు, దగా అనే మాటకి ఇది రెండోసారి చేసింది. ఒకానొక రోజుల్లో అంటే 4 ఏళ్ల క్రితం కొత్త గవర్నమెంట్ వచ్చాక కోడెల శివప్రసాద్ అనేవాడి మీద ముద్రేసిన, లేకపోతే ఆయన ఈ ఎల్లో మీడియా పెట్టిన టార్చర్ తట్టుకోలేక ఆయన ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వస్తే ఆయన శవంతో 2-3 రోజులు రాజకీయం చేసి రాష్ట్రాన్ని అట్టుడికించిన tdp ఈ రోజున ఆయన కుటుంబానికి కనీసం 5 నిమిషాల పాటు, 5 నిమిషాలు కూడా 5 నిమిషాలు కూడా అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు. ఆ చనిపోయిన మృతుడు ఆ కోడెల శివప్రసాద్ అనేవాడు ఎంతటి పార్టీ పట్ల విధేయుడు అంటే 45 ఏళ్లుగా పార్టీ జెండా మోసి ఒకానొక సమయంలో కాసు బ్రహ్మానందరెడ్డి ఫ్యామిలీని ఎదుర్కొని, ధీటుగా ఎదుర్కొని అక్కడ తిరిగి పార్టీ జెండా మోయడానికి, పల్నాడు అంటే ఒకానొక రోజుల్లో ఫ్యాక్షన్ రాజకీయాలకే అడ్డా. అలాంటి ఫ్యాక్షన్ రాజకీయాలకే అడ్డాగా ఉన్న ఆ ప్రాంతంలో tdp జెండాకి స్థాపించడానికి ఆయన చేసిన కృషి, పట్టుదల, అక్కడ కాంగ్రెస్ హయాంలో కాంగ్రెస్ యొక్క హవా భయంకరంగా నడుస్తుండగా ఎదురొడ్డి ఒక సమాంతరంగా ఎన్టీఆర్తో సమాంతరంగా ఒక లెజెండ్గా ఎదిగిన ఒకనొక వ్యక్తి కోడెల శివప్రసాద్. ఒక స్పీకర్గా ఉండి ఒక నియోజకవర్గాన్ని నుంచి పోటీ చేసి గెలిచి స్పీకర్గా ఆయన అక్కడ మరణించిన పరిస్థితులు, ఆ మాజీ స్పీకర్గా అంటే చాలా పెద్ద వ్యక్తి ప్రాతినిధ్యం వహించిన ఒకానొక నియోజకవర్గానికి ఆయన భార్యకు కానీ ఆయన కొడుకు కానీ ఆ నియోజకవర్గం ఇయ్యాల్సింది పోయి ఇప్పటికీ వాళ్ళు పార్టీ తరఫున కోడెల ఫ్యామిలీయే సత్తెనపల్లి నియోజకవర్గంలో వర్క్ చేస్తుంది, కార్యకర్తలకు అండగా నిలుస్తుంది. అలాంటిది ఎక్కడో పెదకూరపాటు గుంటూరుకు సంబంధించిన ఒకానొక, అది కూడా మొన్నటి వరకు బీజేపీలో ఉండి అంటే tdp కల్చర్కి ఏమాత్రం సంబంధం లేని వ్యక్తి. ఇంకోటి, ఒకానొక సమయంలో నన్ను chandrababu naidu చంపాలని చూశాడు. నాకు ఆనాటి హోంమంత్రి ఇంద్రారెడ్డి ఇట్లా చెప్పాడు, అరే బాబు నిన్ను చంపడానికి ప్రయత్నం చేస్తే నువ్వు మిస్ అయ్యావు అని. అలా అంటే ఒక మనిషి తనను చంపడానికి ప్రయత్నించాడు అనే మనిషి ఆజన్మ శత్రువు అవుతాడు. ఇద్దరికీ ఏదో తరతరాల శత్రుత్వం ఉంటే తప్ప ఒకళ్ళనొకళ్ళు చంపుకునే పరిస్థితి ఉండదు. అలాంటి సిచ్యువేషన్లో నన్ను చంపడానికి ఒక వ్యక్తి ప్రయత్నం చేశాడని తెలిసి తిరిగి ఆ వ్యక్తి చేతులతోనే ఈ వ్యక్తి కలుస్తుంటే దాని సిచ్యువేషను ఎంత భయానకమైంది, ఎంత రాజకీయము రంగు పులుముకుంది, ఎంత వెన్నుపోటు పొడిస్తే ఈ కొత్త రాజకీయం సత్తెనపల్లి గడ్డ మీద తిరిగి మొలిచింది అనేది ఈ ప్రాంతవాసులు కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్నారు. tdp అభిమానులు అయితే మేమేం ద్రోహం చేశాము, ఈ రోజున ఎవరో tdp కి సంబంధం లేని వ్యక్తిని తీసుకొచ్చి మాకు అంటగడుతున్నారు, ఆయన ఎవడు అసలా, ఒకానొక రోజుల్లో చంద్రబాబుని వాడు వీడు అన్న పరిస్థితి, వాడెవడండి వాడెవడండి అని చెప్పి ఇంటర్వ్యూల్లో మాట్లాడిన వ్యక్తి ఈ రోజున తీసుకొచ్చి మమ్మల్ని తీసుకొచ్చి అంటగడితే మేము ఎక్కడికి పోవాలి, మాకెందుకు ఈ నాయకత్వం? కోడెల శివప్రసాద్ యొక్క కొడుకు ఏం చేశాడు? ఆ రోజుల్లో కూడా అధికారంలో tdp ఉన్న రోజుల్లో కూడా కోడెల శివప్రసాద్ బదులు ఇక్కడ కార్యకర్తను చూసుకోవడం కానీ పార్టీ కార్యకలాపాలని నిర్వహించడం కానీ చేసింది మొత్తం డాక్టర్ శివరాం. డాక్టర్ శివరాం అనేవాడు కర్ణాటకలో చదివి అక్కడ నాన్ కర్ణాటకగా ఉండి గోల్డ్ మెడల్ సాధించిన వ్యక్తి, అంటే చదువుకున్నవాడు. అంత మంచి రాజకీయ కుటుంబం. దానితోడు కోడెల శివప్రసాద్ అనేవాడు ఏమనేవాడు అంటే, పార్టీ మారదాం, సిచ్యువేషన్ బాగలేదంటే, లేదురా మనం పుట్టింది ఈ పార్టీలో, మనం ఎవరో ఒక మధ్యతరగతి కుటుంబంలో ఉండి రాజకీయ అనామకులుగా ఉన్న సమయంలో 83లో ఎన్టీ రామారావు గారు మనల్ని గుర్తించి మనకి ఈ విధంగా టికెట్ ఇచ్చి ఇక్కడి నుంచి మనకి ఒక రాజకీయ జీవితాన్ని ప్రసాదించిన వ్యక్తి స్థాపించిన పార్టీ. మనం చచ్చేటప్పుడు కూడా అదే చచ్చేటప్పుడు కూడా అదే ఇది ఉండాలి తప్ప, పార్టీ ఇది వేసుకొని మనము ఇదవ్వాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా పార్టీ జెండా కప్పుకొని చావాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా పార్టీ లైన్ తప్పకూడదు. ఆనాడు ఆయన తీసుకున్న నిర్ణయం ఈనాడు నా రాజకీయ జీవితం, ఈ రాజకీయ జీవితం లేకుండా నేను లేను అన్న ధోరణిలో ఆయన ఒక పార్టీకి విధేయుడిగా ఉండి ఆయన ఒక లెగసీని స్థాపించకపోతే ఆ లెగసీని సమూలంగా తుడిచిపెట్టే పరిస్థితి వచ్చింది అనేది ఈ రోజున కోడెల శివరాం తీవ్రంగా బాధపడుతున్నాడు. వాడు వీడన్న వాడికి చంద్రబాబు నాయుడిని, వాడు వీడన్న వాడికి chandrababu naidu నన్ను చంపడానికి వచ్చాడు అని చెప్పి డైరెక్ట్గా chandrababu naidu అనుకూల మీడియాలో మాట్లాడిన ఒకనొక కన్నా లక్ష్మీనారాయణ ఈ రోజున పార్టీకి పెద్ద దిక్కు ఎలా అవుతాడు, మేము ఎందుకు కాకుండా పోతాం? ఈరోజు 100 మంది tdp కార్యకర్తల్ని తీసుకొచ్చి ఇక్కడ మిమ్మల్ని కాపు కాస్తూ వచ్చింది ఎవరు అంటే కోడెల వంశం అని చెప్తారా, కోడెల ఫ్యామిలీ అని చెప్తారా, కన్నా లక్ష్మీనారాయణ కొత్తగా వచ్చిన కన్నా లక్ష్మీనారాయణ అని చెప్తారా? పైపెచ్చు కన్నా లక్ష్మీనారాయణ ఈరోజు ఏమంటున్నాడంటే, నేను సత్తెనపల్లికే ఎందుకు, ఇక్కడి నుంచి నేను ఎందుకు పోటీ చేయాలనుకుంటున్నాను అనే ఒక కోణంలో నేను ఆ రోజుల్లో ఎన్నికలకి వచ్చి ఎన్నికలు ఇదైన రోజు మొదలైనప్పుడు చెప్తాను సత్తెనపల్లి నాకెందుకు ప్రత్యేకమైందో. ఆ రోజుల్లో నేను పెదకూరపాడుకి ఉన్నా కానీ రాజకీయం నా ఆఫీస్ అంతా సత్తెనపల్లిలో ఉండేదని చెప్పి కొన్ని హింట్స్ ఇచ్చి ఇక్కడ ఉన్న సెంటిమెంట్స్ని ఆయన తిరిగి పికప్ చేయాలనుకుంటున్నాడు. కానీ ఇక్కడ అంతా వైరుధ్యంగా ఏం కనిపిస్తుందంటే, అసలు చాలా పీకలోతు శత్రుత్వం ఉన్న కన్నా లక్ష్మీనారాయణ, చంద్రబాబు అంటే పీకలోతు శత్రుత్వం ఉన్న కన్నా లక్ష్మీనారాయణ ఈరోజు సత్తెనపల్లి నుంచి tdp నుంచి పోటీ చేయడం ఆశ్చర్యం. వాడు వీడు ఎవడు వాడెవడండి అని గట్టిగా అరిచిన కన్నా లక్ష్మీనారాయణని ఈ రోజున చంద్రబాబు ఒకరికొకళ్ళు మిలాఖత్ అవ్వడం, కలిసిపోవడం, చేతులు కలుపుకోవడం, ఎలాంటి రాజకీయ కుట్రలు లేకుండా కోడెల శివప్రసాద్ ఫ్యామిలీకి తిరిగి వాళ్ళు వెన్నుపోటు పొడవడం. ఆ రోజు ఎన్టీఆర్కి పొడిచిన కత్తి పేరేంటో తెలియదు కానీ ఈ రోజున కోడెల శివప్రసాద్కి అంతటి సమానమైన వ్యక్తిత్వం ఉన్న కోడెల శివప్రసాద్కి వెన్నుపోటు పొడిచిన కత్తి పేరు మాత్రం కన్నా. ఈ విషయాన్ని గుర్తించి సత్తెనపల్లిలో ప్రజలు తిరిగి మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటున్నామని చెప్పి కోడెల వంశం అనేది చాలా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్న విధం మనకు కనిపిస్తుంది. That's it.
Hi friends, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.